హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action ఏంటో చూద్దాం. ఇప్పుడు మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళు మీకు మీరు దూరమైనందుకు వాళ్ళు బాధపడుతున్నారా? మీతో కనెక్ట్ కానందుకు వాళ్ళు మీ గురించి ఇంకా ఎదురు చూస్తున్నారా? ఇప్పుడు ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో, మీతో మాట్లాడకపోయినా, సో మీకు దూరమైన వ్యక్తి అండ్ సపరేషన్లో ఉన్న మీ వ్యక్తి మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ గురించి బాధపడుతున్నారా, నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా అనేది చూద్దాం. సో వాళ్ళ డీప్ ఫీలింగ్స్ ఇవి, మీ ఫీలింగ్స్ ఇవి, మీ పర్సన్వి. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, extra relations, so secret lovers, so అందరు చూడొచ్చు. ఎవరైతే మీ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వారు కూడా చూడొచ్చు. సో మీ పర్సన్ నిమ్ని త్రీ టైమ్స్ అనుకోని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, current energy. Me person current energy వచ్చి సైలెంట్ అండి, సైలెంట్గా ఉంటారు. ఏమన్నా అంటే మళ్ళీ కోపడతారు. మనసులో ఏవి కూడా ఎక్స్ప్రెస్ చేయరు, అన్నీ మనసులోనే పెట్టుకుంటారు. వాళ్ళకి ఇష్టమైనప్పుడు మీ దగ్గరకు వస్తారు, వాళ్ళకి ఇష్టమైనప్పుడు మీ దగ్గర మీకు దూరంగా ఉంటారు. ఇది వీళ్ళు. ఇష్టం ఉన్నప్పుడు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు సడన్గా మీకు వాళ్ళే మెసేజ్ చేస్తారు, వాళ్ళే కాల్ చేస్తారు, వాళ్ళే మీ లైఫ్లో చాలా ప్యాషన్తో ఉంటారు. చాలా ప్యాషన్ ఉంది, చాలా ఇంట్రెస్టింగ్. వాళ్ళకి ఇష్టమైనప్పుడు మీకు చాలా టైం స్పెండ్ చేస్తారు మీతో, చాలా బాగుంటారు. అంటే వాళ్ళకై వాళ్ళు మెసేజ్లు, వాళ్ళకే వాళ్ళు కాల్ చేయడం, మళ్ళీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం చేస్తారు. వాళ్ళకి మళ్ళీ మూడ్ మళ్ళీ మారినప్పుడు మళ్ళీ సైలెంట్గా ఉంటారు, ఎక్స్ప్రెస్ చేయరు. ఆ ప్రేమని కూడా సరే ఎక్స్ప్రెస్ చేయరు అండ్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరు, సైలెంట్గా ఉంటారు, స్టక్లో ఉంటారు. మీరు ఏదైనా నిలదీసినప్పుడు మళ్ళీ కోపడతారు వాళ్ళు కూడా. బట్ యాక్షన్ తీసుకోవాలనిపిస్తే ఫాస్ట్గా తీసుకుంటారు. వాళ్ళకి ప్రేమ ఉంది కానీ మౌనం ఉంది, వాళ్ళ మౌనం వెనుక ప్రేమ ఉంది. సో వాళ్ళకి ఇష్టం అయితే డెఫినెట్గా ఉంది. చాలా మెచ్యూర్ లవ్ అండి వాళ్ళది. అంటే ఇష్టం ఉన్నా సరే బయట పెట్టుకోకుండా సైలెంట్గా ఉండడం, ఆ ఇష్టాన్ని కూడా లోపల లోపల అణిచివేసుకోవడం అనమాట. ప్రేమని లోపల అణిచివేసుకొని బయటికి చెప్ప చూపించకుండా ఉండడం. సో ఇది సీక్రెట్ లవర్స్ అయినా కూడా అంతే, లోపల ప్రేమని బయటికి చెప్పుకోరు. అండ్ కమిటెడ్ వాళ్ళైనా సరే మీకున్న సిచ్యువేషన్స్ వల్ల ఇప్పుడు దూరంగా ఉన్నా కూడా మనసులో ప్రేమ ఉంచుకొని పైకి లేనట్టుగా ఉండడం, సైలెంట్గా ఉండడం చేస్తున్నారు. సో ఇది చూస్తున్న వాళ్ళలో చాలా యంగ్ వాళ్ళు ఉన్నారు, అలాగే thirty above, forty above, fifty above వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? సో టోటల్ అందరూ కనిపిస్తున్నారు. సో మీ పర్సన్ మాత్రం ఫీలింగ్స్ అనేవి చాలా చాలా ఎక్స్ప్రెస్ చేయలేరండి, ఎక్స్ప్రెస్ చేయలేరు వీళ్ళు. ఫీలింగ్స్ అన్నీ మనసులోనే పెట్టుకుంటారు, ఏది చెప్పరు, అంత ఎక్స్ప్రెసివ్ కాదు.
సో ప్రజెంట్ అయితే వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండి ఉండొచ్చు. మీరు కాల్ చేసినా కట్ చేయడం, బ్లాక్ చేయడం, ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీరు ఎన్ని నెంబర్స్ నుంచి చేస్తున్నా అన్ని నెంబర్ నుంచి కట్ చేయడం, బ్లాక్ చేయడం, లేదా మీకు రిప్లై ఇవ్వకపోవడం, మీ మెసేజ్ చూసి కూడా రిప్లై ఇవ్వకపోవడం, మీకు మీరు దగ్గరగా వస్తుంటే వాళ్ళు దూరంగా వెళ్ళడం, మీరు కనిపిస్తుంటే వాళ్ళు వాళ్ళు తప్పుకొని తిరగడం, ఈ విధంగా అంటే అవాయిడ్ చేయడం, అంటే ఎందుకు ఇలా ఉన్నావు అంటే అది కూడా చెప్పకపోవడం, మీ మీద ఉన్న ప్రేమను దాచిపెడుతున్నారు. అలాగే మీతో ఎందుకు వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారనే విషయాన్ని కూడా దాచిపెడుతున్నారు చెప్పకుండా. సో ఏదేమైనా ఈ పర్సన్ ఇప్పుడు అవాయిడ్ చేయాలనుకుంటున్నారు, అవాయిడ్ చేస్తున్నారు. అది కూడా వాళ్ళకు ఒక ఇప్పుడు ఏంటంటే వాళ్ళు తప్పు చేస్తున్నామని వాళ్ళకి అర్థమవుతుంది. మిమ్మల్ని అవాయిడ్ చేసిన ఒక మిస్టేకే, బట్ అది వాళ్ళకి తెలుసు. తెలిసినా వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు? సో మ్యారీడ్ వాళ్ళైతే మ్యారీడ్ వాళ్ళైనా కొంచెం గొడవలు, కోర్టు కేసులు, డైవర్స్ కేసులు, మనీ పరంగా పోలీస్ గొడవలు, కోర్టు గొడవలు ఇవి కూడా కనిపిస్తున్నాయి. డైవర్స్, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్, ఈ గొడవలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో వాళ్ళు ఏదో దాచిపెడుతున్నారండి, మీకు చెప్పట్లేదు ఆ విషయాన్ని. ఏదో సంథింగ్ దాచిపెడుతున్నారని మీ అనుమానం, అది వాళ్ళు చెప్పట్లేదు మీకు. మీతో మీ మీతో ఉండ మీ మీద ప్రేమను దాచిపెడతా ఉండి ఉండొచ్చు. మీ మీద వాళ్ళకి మంచి ఇంటెన్షన్ అనేది ఇంకా ఉంది, మీతో కలిసి ఉండాలని ఇంటెన్షన్ వాళ్ళు దాచిపెడుతున్నారు. సో అది గట్టిగా చెప్పలేకపోతున్నారు. మరీ చెప్పేస్తే మళ్ళీ మీరు మీరు నాకు కమిట్మెంట్ ఇవ్వమని అడుగుతారేమోనని, అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ అడుగుతారేమోనని, మ్యారీడ్ వాళ్ళైనా సరే ఆ ప్రేమ తెలిస్తే మీరు ఇంకా వాళ్ళని ఫోర్స్ చేస్తారని, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా అంతే, మీ మీద ఉన్న ప్రేమను దాచిపెడుతున్నారు. బట్ మీరంటే ఇష్టం ఉంది, సిచ్యువేషన్స్ కారణంగా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు. సో మ్యారీడ్ వాళ్ళైనా అందరికీ డైవర్స్ అనే కాదు, గొడవలు గొడవల వల్ల కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. ఇక్కడ ఏ రిలేషన్ అయినా సరే మిస్అండర్స్టాండింగ్స్ అనేవి ఉన్నాయి. సో కమిట్మెంట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీ పర్సన్ మీతో ఉంటారు కానీ కమిటెడ్గా కరెక్ట్గా ఉండరు. వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు రావడం, వెళ్ళడం, అంటే కమిట్మెంట్ ఇవ్వకపోవడం, ఇలాంటి ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. కానీ ఇష్టం అయితే ఖచ్చితంగా కమిటెడ్గా ఉందండి వీళ్ళు. ఇష్టం అనేది మీ మీద ఎప్పటికీ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా దూరంగా ఉంటారు, మళ్ళీ వస్తారు వీళ్ళు. సో వీళ్ళది ఏంటంటే పర్మనెంట్గా వెళ్ళిపోయే ఎనర్జీ లేదు ఇక్కడ. ఖచ్చితంగా మీ మీ దగ్గరికి ఏదో ఒక టైంలో డెఫినెట్గా వస్తారు, వాళ్ళ ప్రేమను చూపిస్తారు. కాకపోతే అప్పుడప్పుడు కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారు సిచ్యువేషన్స్ కారణంగా. సో మీ పర్సన్కి మిమ్మల్ని వదులుకోవాలని అయితే లేదు. మ్యారీ అన్మ్యారీడ్ వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాలన్న ఆలోచన ఉంది, బట్ ఇవ్వాలంటే ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు, క్యాస్ట్ ప్రాబ్లం, అబ్బాయి ఏంటి ఎక్కువగా డేర్ చేయలేరు. కానీ మీతో ఉండాలని ఉంది, కానీ కమిట్మెంట్ ఇవ్వట్లేదు అన్మ్యారీడ్ వాళ్ళకి. అంటే మ్యారీడ్ వాళ్ళే మీతో ఉండాలని ఉంది, బట్ మీకు వాళ్ళకి మధ్య కొన్ని గొడవలు, వాటి వల్ల కొంచెం దూరం పెట్టి ఉండొచ్చు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీకు వాళ్ళకి మధ్య సమ్ ఇష్యూస్ ఉన్నాయి.
అందుకే స్టక్ అయ్యారండి. ఇప్పుడు ఏ రిలేషన్ వాళ్ళైనా మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, వాటి వల్ల కొంచెం ఆగిపోయారు. కానీ మీ విషయంలో ఇప్పుడు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. సో పాజిటివ్ స్టెప్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికి మీ పర్సన్ కొంత గ్యాప్ తీసుకుంటున్నారు. ఈ గ్యాప్ అయిపోయిన తర్వాత డెఫినెట్గా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో. మీ పర్సన్కి మీతో డెఫినెట్గా న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. మిమ్మల్ని వదలాలని డెఫినెట్గా లేదు ఈ పర్సన్కి. ఖచ్చితంగా ఈ పర్సన్కి మిమ్మల్ని వదలాలని అయితే లేదు. ఏదో రకంగా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి కొంత గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారండి ఈ పర్సన్ మీ లైఫ్లోకి. సో ఈ పర్సన్ మీకు ప్రస్తుతానికి ఈ పర్సన్ అయితే మీకు కమిటెడ్గానే ఉంటారు. సో ఈ పర్సన్ కొంచెం గ్యాప్ తీసుకొని దూరం ఉండి రాకపోయినా సరే మళ్ళీ మీ దగ్గరికే వస్తారు ఈ పర్సన్. సో రావాలి అని కూడా అనుకుంటున్నారు, వస్తారు కూడా. సో మీ మధ్య ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ ప్రస్తుతానికి మిమ్మల్ని అవాయిడ్ చేయొచ్చు, కానీ మీతో రిలేషన్ గ్రో చేయాలనుకుంటున్నారు, గ్రోత్ చేయాలనుకుంటున్నారు, మీతోనే ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, కానీ విడిచిపెట్టాలని లేదు. సిచ్యువేషన్స్ వల్ల కొంచెం డౌన్లో ఉన్నారు అంతే. బట్ ఏదో రకంగా అండి మీకు ఓపెన్ అప్ అయినా, కమిట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మీకు టచ్లో అంటూ ఉంటారు, మిమ్మల్ని కదిలిస్తూ ఉంటారు, మీ లైఫ్లోకి మళ్ళీ మళ్ళీ వస్తుంటారు. ఫిజికల్ కనెక్షన్ ఉన్నాయి, ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ రిలేటివ్స్ కానీ కనిపిస్తున్నారు. పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళకైతే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఫ్రెండ్స్గా ఉండి లవర్గా మారి లవర్స్గా మారిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికి ఇష్టం ఉన్నా సరే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. బట్ మీతో త్వరలో మాట్లాడాలనుకుంటున్నారు, ఎందుకంటే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మీతో రొమాంటిక్ ఫీలింగ్స్ని, రొమాన్స్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. సో డెఫినెట్గా మీ పర్సన్కి ఇప్పటికీ మీరంటే ఇష్టం ఉంది, రొమాంటిక్గా ఫీల్ అవుతున్నారు. సో ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారండి. మిస్సింగ్ ఎనర్జీ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, ఖచ్చితంగా మిస్ అవుతున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. సో చూద్దాం వాళ్ళకి ఉన్న, మీకు వాళ్ళకి ఉన్న కొన్ని స్ట్రగుల్స్ ఏమైతే ఉన్నాయో, family problems, third party situations, మీ మధ్య ఉన్న గొడవలు, వాటి వల్ల కొంచెం సఫర్ అవుతున్నారు, అందుకు దూరం పెట్టారు. బట్ ఫ్యూచర్లో త్వరలోనే మళ్ళీ స్టెప్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీరు ఆలోచిస్తున్నారు, మనసులోనే పెట్టుకున్నారు, అన్నీ ఏవి చెప్పట్లేదు, సీక్రెట్గా అండ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు, స్టక్లో ఉన్నారండి. మీకేం అర్థం కావట్లేదు. కానీ ఈ పర్సన్ మీద ప్రేమ ఉంది, మర్చిపోలేకపోతున్నారు. ఈ పర్సన్ మీకు కమిటెడ్గా ఉండట్లేదు, కరెక్ట్గా ఉండట్లేదు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు అని అర్థమవుతుంది మీకు. అయినా ఈ పర్సనే కావాలి, ఈ పర్సన్తోనే లైఫ్ కంటిన్యూ చేయాలి. ఎందుకు అంటే ఈ పర్సన్ మళ్ళీ ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు, అయినా కానీ ఈ పర్సనే కావాలి. ఈ మీ పర్సన్ మీకు ఎలాంటి బిహేవింగ్ చూపించినా కూడా మీరు ఇంకా ఈ పర్సనే కావాలనుకుంటున్నారండి. ఎందుకంటే ఒకప్పుడు ఈ పర్సన్ మీకు చాలా ప్రేమను చూపించారు. ఇక్కడ మీ మధ్య చాలా ప్రేమ ఉందండి, చాలా ప్రేమ, అట్రాక్షన్. ఒకరంటే ఒకరికి పాస్ట్లో చాలా ప్రేమగా ఉన్నారు, లేదా ఒకరంటే ఒక ఒకరంటే ఒకరికి చాలా ఎఫెక్షన్ ఉంది, ప్రేమ ఉంది. సో దానివల్ల ఏంటి అంటే ఇప్పుడు ఈ పర్సన్లో చేంజ్ వచ్చినా కూడా పాస్ట్లో మీ పర్సన్ ఏదైతే ఉన్నారో అది ఆ పర్సన్ మీకు కావాలి అనిపిస్తుంది. సో ఈ పర్సన్ని మీరు వదులుకోవడానికి రెడీగా లేరు. బట్ ఈ పర్సన్ కొంచెం అవాయిడ్ చేయడము, కమిట్మెంట్ ఇవ్వకపోవడం, మధ్య మధ్యలో దూరం చేయడం చూస్తున్నారు. కానీ ఈ పర్సన్ని వదులుకోవాలన్న ఉద్దే చాలా పెయిన్ని భరిస్తున్నారండి. ఈ పర్సన్ లేకపోతే మీరు ఉండలేరు. ఇది ఎవరైతే చూస్తున్నారో చాలామంది ఈ పర్సన్కి డీప్గా కనెక్ట్ అయ్యారు. కొంతమందికి ఇష్టం ఉంటే కొంతమంది చాలా డీప్గా కనెక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ లేనిదే మీరు లేరు. అంటే మీ పర్సన్ కూడా మీతోనే ఉండాలనుకుంటున్నారు. చాలా చాలా స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీ పర్సన్ అంటే మీకు చాలా చాలా ఇష్టం. ఎలా అయినా సరే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే కోరుకుంటున్నారండి. చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. ఈ పర్సన్ గురించి రీడింగ్స్ తీసుకుంటున్నారు, ఈ పర్సన్ ఆస్ట్రాలజీ తీసుకుంటున్నారు, అలాగే రెమెడీస్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ రావాలి అని రోజు పదే పదే అనుకుంటున్నారండి. ఇది ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ ఎంత ఈగో చూపించినా, ఎంత యాటిట్యూడ్ చూపించినా ఇంకా మీ పర్సన్ కోసమే మీరు చూస్తున్నారండి. సో మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. సో మీరు ఎంతైతే గట్టిగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ మీకు కావాలి, రీయూనియన్ అవ్వాలి, మీ పర్సన్తో మీరు లైఫ్ కంటిన్యూ చేయాలనేది మీ కోరిక. అంటే మీ పర్సన్ కూడా మీ దగ్గరికి రావాలనే ఉంది, మిమ్మల్ని వదులుకోవాలని లేదు. ఓకేనా? సో ఇద్దరు కావాలనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా డివైన్ కూడా కలుపుతారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో పాతదంతా ఎండ్ అయిపోతుంది. So happy family. So reunion డెఫినెట్గా ఉందండి. కొంత స్టక్ తర్వాత మీ ఇద్దరి మధ్య మంచి కమ్యూనికేషన్ అనేది వస్తుంది, మాటలు అనేది జరుగుతాయి. మీ ఇద్దరి మధ్య డిస్టర్బె డిస్టర్బెన్స్ అనేవి పరిష్కారం అవుతాయి. సో రీయూనియన్ కనిపిస్తుంది, డెఫినెట్గా రీయూనియన్ ఉంది. మీరు మీ పర్సన్ కలవబోతున్నారు, కలుస్తారు కూడా. ఓకే, సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి, లైక్ చేయండి. పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. ఓకేనా? సో రీయూనియన్ కనిపిస్తుంది. చాలా మందికి జూన్ ఎండింగ్లో అవ్వాలి, ఇది మిస్ అయితే కనుక జూలై ఆగస్ట్, చాలా మందికి జూలై ఆగస్ట్లో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎవరికైనా జూన్లో మన వీడియో చూసిన తర్వాత రీయూనియన్ అయితే సో కామెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ జూలై ఆగస్ట్లో డెఫినెట్గా రీయూనియన్ అవుతాయి. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో మన వీడియోస్ కొంచెం మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.